Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 3వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ధరలు వచ్చి ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారమేనా, ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే కలకడలో 15 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹30 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయల వరకు అయితే పలికింది. ₹30 to ₹50 second quality Kalakada. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలుకుతున్నాయి. ₹60 to ₹70, ₹80 and first quality. ఇక కలకడలో ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం 80 రూపాయలు టాప్ రేటు. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 10 రూపాయల నుంచి 40 రూపాయల వరకు అయితే పలికాయి. ₹10 to ₹40 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 40 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికింది. ₹40 to ₹70 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలుకుతున్నాయి. ₹70 to ₹100 first quality. ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే కోలార్లో 130 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹130 కోలార్ top rate. ఈ రెండు మార్కెట్లో యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇంకా ఏమైనా పెరిగితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.